Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ ఒక్క తప్పు కూడా చేయవద్దు, ఇలాంటి తప్పులకు కూడా బా పాపం అనేది చేకూరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం అనేది తీసుకొచ్చారండి. మనం తెలుసో తెలియకో కొన్ని పాపాలు అనేటివి చేస్తూ ఉంటాం. అవి తెలియక చేసిన మనకు తెలియకపోయినా తెలి తెలిసి చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం అనేది తెలుసుకున్నా కూడా ఆ పాపం అనేది తొలగిపోతుంది. అలాగా ఇప్పుడు చెప్పబోయే విషయం కూడా ఇలాంటి విషయాలకు మనం మంచి అని మనకు అనిపిస్తుంది, కానీ ఇలాంటి విషయాలకు కూడా పాపం అనేది చేకూరి అది జన్మ జన్మలకి తరగలేని పాపం మూటగా అనేది చేకూరుతుందండి. అది ఏంటి అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా మనం ఈరోజు బాబాగారి సందేశంలో తెలుసుకుందాము. ఆ కథ ఏంటి అంటే, ఒక గుడి ముందు ఒక సన్యాసి ఒక సన్యాసి ధ్యానంలో ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడండి. ఎక్కువసేపు ధ్యానంలో కళ్ళు మూసుకొని తపస్సు అనేది చేసుకుంటూ ఉంటాడనమాట. అలాగా అతను ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అనుకోకుండా కళ్ళు తెరవకుండానే చెయ్యి అనేది చాపుతాడు. అలా చెయ్యి చాపినప్పుడు ఎవరైనా ఏదైనా అతని చేతిలో పెడితే అది వెంటనే అతను నోట్లో వేసుకుని తినేస్తాడనమాట. అది అందరికీ తెలుసు, ప్ర గుడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ విషయాన్ని గమనిస్తూ ఉంటారు. అలాగా వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒక పదార్థం అనేది అరటిపండు, ప్రసాదము, బెల్లము ఏదో ఒకటి పెట్టినప్పుడు తినేస్తూ ఉంటాడనమాట. కళ్ళు తెరవకుండా తినేస్తూ ఉంటాడు. అలా జరుగుతుండగా ఒకరోజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు ఆ వైపుగా గుడి వైపుగా వచ్చినప్పుడు అలా చెయ్యి చాపుతాడనమాట. చెయ్యి చాపిన ఆ యొక్క మునికి ఆ యొక్క మునికి ఈ రాజు ఏంటంటే తన గుదుర పేడ అనేది చేతిలో పెడతాడండి. అది చూసుకోకుండా ఆయన ముని ముని వచ్చి నోట్లో వేసేసుకొని తినేస్తాడనమాట. అలా తపస్సు చేసుకుంటూ అలా తినేస్తాడనమాట. అలాగా జరిగినప్పుడు ఒక అది దాన్ని చూసి పక్కపక్క నవ్వుతాడు. చాలా హేళన చేసి చాలా సంతోషంగా రాజు దాన్ని ఒక జోక్గా ఒక కామెడీగా తీసుకొని నవ్వుతూ ఉంటాడన్నమాట. ఇలా నవ్వినా కానీ ఆ ఋషి మాత్రం అస్సలు కళ్ళు తెరవరు, తపస్సు చేసుకుంటూ అలాగే ధ్యానంలోనే ఉంటాడు. అలా ఒక రెండు మూడు రోజులకి ఆ రాజ్యంలోకి ఒక ఆ రాజ్యంలోకి ఆ సభ ఉంటుంది కదా, రా రాజు యొక్క సభ, ఆ సభలోకి ఒక ముని ఇంకొక ముని వస్తాడండి. ఇట్లాగే యోగి అనమాట. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి ముని వచ్చి ఓరి పాపాత్ముడా, నీవు ఒక ముని ఒక మునీశ్వరుడికి ధ్యానం చేసుకుంటా మునీశ్వరుడికి నువ్వు గుర్రం యొక్క పేడ అనేది చేతిలో పెట్టావు, అది తెలియక అతను తినేశాడు. అది నువ్వు తెలిసి చేసిన దానివల్ల ఆ పాపం అనేది అమితంగా పెరిగిపోయింది. నువ్వు చనిపోయి పైలోకానికి పోయినప్పుడు నువ్వు అక్కడ కఠిన కారాగార శిక్షలు అనేది అనుభవిస్తావు. నీ పాపానికి తిరిగే లేదు, నీ పాపం అనేది ఎంతో కొండ ఎత్తున పెరిగిపోయింది అని చెప్పి కోపంగా ఆవేశంతో అతన్ని శపించినట్టు చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అప్పటి నుంచి రాజుకి చాలా భయం వేస్తూ ఉంటుంది. భయం వేసి భయం వేసి ఆ మనోవ్యాధితోనే అతను ఆ మనోబాధతోనే సరే ఈ పాపాన్ని ఎలాగోలా తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో ఆ ఊర్లో ఉన్న పేద ప్రజలకు అందరికీ సహాయం చేస్తూ ఉంటాడు. ఇది కూడా వద్దు మనకి, ఇంకా ఈ రాజ్యము అలాంటివి ఏమీ వద్దు, ఒంటరిగా మనం ఒక పాక అనేది పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళ అంతఃపురం పక్కనే ఒక పాక అనేది ఏర్పాటు చేసుకుని రాజు అక్కడ నివసిస్తూ ఉంటాడు. అంటే ఈ పాపాన్ని అంటే రాజ్యం ఆడంబరాలు ఇవన్నీ వదిలేసి ఒక సామాన్యుడైన జీవితం అనేది జీవిస్తూ ఆ పాపాన్ని తొలగించుకోవాలని తనకున్న దాంట్లో సాయం చేస్తూ ఉంటాడనమాట. అంతేకాకుండా పేద ప్రజలకు, పేద అమ్మాయిలకు ఎక్కువగా పెళ్ళిళ్ళు చేయటం, పేద అమ్మాయిలను ఆదరించి వాళ్ళకి మంచి చెడు అనేది చూడటం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అవన్నీ అందిస్తూ ఉంటాడు. కానీ ఇదంతా ఊర్లో ఏంటంటే ఊర్లో చాలామంది రాజుని తప్పుగా అనుకుంటూ ఉంటాడనమాట. ఇలాగా ఆడ అమ్మాయిలను వచ్చి ఇతను తీసుకెళ్ళి తప్పైన పనులు చేస్తూ ఉంటాడు, వాళ్ళని వాడుకుంటూ ఉంటాడు, వాళ్ళకి సహాయం అనే పేరుతో వాళ్ళని వాడుకొని వదిలేస్తూ ఉంటాడు, ఈ రాజు తప్పుడోడు అని చెప్పి ఊరి జనం అందరూ మాట్లాడుకోవటం అనేది ప్రారంభిస్తారనమాట. అలాగే ఆ ఒక కళ్ళు తెలియని కళ్ళు తెలియని వ్యక్తి భార్య తన కళ్ళు తెలియని భర్తకి ఏదో ఒక సహాయం అనేది చేస్తాడు, మేము బతక జీవనానికి మా బతుకు జీవనానికి ఏదో ఒక సహాయం అనేది చేస్తారు అని చెప్పి ఆ కళ్ళు లేని అతని భార్య వచ్చి రాజుని వెతుక్కుంటూ అంతఃపురంలోకి వస్తుంది. అంతఃపురంలో నుంచి ఆ పాక దగ్గర ఉన్నాడు అని చెప్పి తెలిసి చిన్న గుడిసె దగ్గరికి వెళ్తుందన్నమాట. అప్పుడు తన భర్త అడుగుతాడు ఆమెని, ఆ కళ్ళు తెలియని భర్త, ఎక్కడికి వచ్చాం మనం ఇప్పుడంటే ఆ రాజు దగ్గరికి వచ్చాము, ఆ రాజు చాలా మందికి సహాయం అనేది చేస్తున్నాడు, అందువల్ల నేను కూడా అతనికి సహాయాన్ని కోరి ఇక్కడికి వచ్చాను అంటే, అప్పుడు ఆ కళ్ళు తెలియని అతను ఇలా అంటాడు, ఓహో ఆ రాజా పేద అమ్మాయిలందరినీ వాడుకుని వదిలేస్తూ ఉంటాడు, సహాయం పేరుతో అందరినీ మోసం చేస్తూ ఉంటాడు, ఆ రాజే కదా అని చెప్పి అతన్ని అతని దగ్గరికి ఎందుకు వచ్చావు, పద వెళ్ళిపోదాము, నిన్ను కూడా ఏదో ఒక మోసం చేస్తాడు అని చెప్పి తన భర్త చెప్తాడు. ఆమె ఎక్కువగా పాపం ఆ కళ్ళు తెలియని వ్యక్తి భర్ భార్య ఏంటంటే ఎక్కువగా దైవాన్ని నమ్ముకుంటూ తను కూడా కొంచెం ధ్యానం చేస్తూ కొంచెం జ్ఞాన దృష్టి మంచి చెడులు అనేవి బాగా తెలుసుంటాయన్నమాట. అప్పుడు ఆమె అడుగుతుంది, ఇలా ఎప్పుడు మాట్లాడకండి, ఆ పేద ఈ యొక్క రాజు ఒక మునీశ్వరుడికి గుర్రపు పేడ అనేది తెలియకుండా తెలిసి పెట్టి అతను హేళన చేసిన దాని వలన అది అమితమైన పాపం అనేది చేకూరింది. దాన్ని పోగొట్టుకోవటానికే ఇట్లాగా పేద ప్రజలకు పేద అమ్మాయిలకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఇది తెలియక ఊరు జనమంతా అతని పాపం అనేది మూటగట్టుకుంటున్నారు. అతని పాపాన్ని మిగతా జనాలందరూ కొద్ది కొద్దిగా తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు కూడా తెలియక ఆ వ్యక్తి మీద ఒక నింద వేసి అతన్ని ఆ రాజును వచ్చి అతనిలో ఉన్న ఒక పాపాన్ని మీరు కొద్దిగా తీసుకున్నారు. అది మీకు జన్మ జన్మలకు కూడా వెంటాడుతుంది. మీరు తెలిసి తెలియక ఇలాగా మాట్లాడటం అనేది ఎంతో తప్పు. మీరు వచ్చే జన్మలో కూడా కళ్ళు లేని వ్యక్తిగానే పుడతారు అని చెప్పి నాకు జ్ఞాన దృష్టిలో తెలుస్తుంది అని చెప్పి భార్య చెప్తుందండి. అతను భార్య అతను భార్య మాటలు విని అతను చాలా బాధపడుతూ తలదించుకుంటాడనమాట. ఈ కథ ఆధారంగా మనం తెలుసుకున్నది ఏంటంటే, ఒక విషయం తెలుసో తెలియకో మనం చేసేసి పశ్చాత్తాపడుతూ ఉంటాం. కొన్ని తెలిసి చేసినప్పుడు అవి మంచికో చెడుకో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. కానీ తెలిసి తెలియక ఇతరులు చేసే మంచి పని మీద మనం అభాండాలు వేసినా, వాళ్ళని ఏదో ఒక కించపరిచినట్టు మాట్లాడినా, వాళ్ళని తక్కువ చేసి చూసినా, వాళ్ళ మీద అభాండంగా నేరాలు మోపినా అది అంతులేని పాపం అనేది మనకు చుట్టుకొని మనం చేసిన పాపాలే మనం తగ్గించుకోలేక కష్టపడుతూ ఉన్నాం. అలాంటిది ఇతరుల పాపాలు కూడా మనమే పొందితే ఇంకా జన్మ జన్మలకి మనకు ఉన్న పాపాలు తొలగేదెప్పుడు, మనం మంచిగా బ్రతికేదెప్పుడు? కాబట్టి తెలుసో తెలియకో మాట్లాడకుండా వాళ్ళ గురించి తెలిస్తేనే మాట్లాడి, తెలియకపోతే మనకెందుకులే అని చెప్పి దూరంగా ఉండండి తప్ప ఉండాలి తప్పితే ఇతరుల మీద అభాండంగా అభాండాలు వేయటం, ఇతరులను వచ్చి కించపరిచేటట్టు మాట్లాడటం, వాళ్ళని తక్కువ చేసి ఇతరుల దగ్గర సూటిపోటి మాటలు మాట్లాడటం, ఇలాంటివన్నీ చేసినా కూడా మనకు అంతులేని పాపాన్ని మనం చేకూర్చుకున్నట్టేనండి. కాబట్టి ఇలాంటివన్నీ మానుకొని మన పనులేంటో మనం తెలిసిందే మాట్లాడదాం, మంచిగానే మాట్లాడదాం, పాజిటివ్గానే మాట్లాడదాం. ఒకరు ఒకరు చేశారంటే అది వాళ్ళు దేనికి చేశారు అనేది ఆలోచించుకోవాలి తప్పితే వెంటనే వాళ్ళని అభాండంగా ఏదో ఒకటి అనేయకుండా మంచి మార్గంలో నడుద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.